సత్యనారాయణపురం నోరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. వైద్యుల నిర్లక్ష్యంతో వైద్యం వికటించి శిశువు మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. బాలుడు మృతి చెందిన వైద్యం చేస్తున్నట్లు పేర్కొనడం దారుణం. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న హాస్పిటల్ను సీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు బాధితులు. విజయవాడ సత్యనారాయణపురం నోరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం వికటించి శిశువు మృతి చెందింది. 28 రోజులుగా ట్రీట్మెంట్ జరుగుతున్న వైనం చికిత్స నిమిత్తం ప్రభుత్వం నుండి 9.20 లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరైంది. సుమారు చికిత్స నిమిత్తం హాస్పిటల్కు 5 లక్షల రూపాయలను చెల్లించారు. చనిపోయిన బాలుడిని చూపించకుండా మందులు వాడుతున్నారు వైద్యులు. చనిపోయిన బాలుడికి ట్రీట్మెంట్ చేయడం అత్యంత దారుణమైన విషయం. బాలుడు మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు గుర్తించారు. అధికారులు స్పందించి ఈ హాస్పిటల్ ని సీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. చనిపోయిన బాలుడికి వైద్యం చేయడంపై కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డబ్బు కోసం ఇంతటి దారుణానికి పాల్పడతారా అని ప్రశ్నిస్తున్నారు. మాలా ఎంతమందిని మోసం చేస్తున్నారో తెలియడం లేదంటూ నోరి స్పెషాలిటీ హాస్పిటల్ ను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు.
నమస్కారం అండి, నా పేరు జగదీష్.
పెట్టేసి ఉంచి మనకి ఈ కేసు ఒకటి జరిగింది.
ఈ కేసు జరిగిన తర్వాత ట్రీట్మెంట్ జరిగిందా లేదా?
ఆ కేసు ఏంటిది?
జరిగిందా? ఈ కేసు జరిగిన తర్వాత ట్రీట్మెంట్ జరిగిందా లేదా?
అసలు లేదు, అది రాత్రి ఏదో జరిగింది.
అది మనకు తెలియదు కదా. లోపల జరిగిందో లేదో మనకు తెలియదు.
బాబు గారు ఇప్పుడు ఏమంటున్నారు? కాదండి బాబు గారు, ఆ కేసు అవడం వల్ల మనల్ని పిలవలా,
అదే ఇప్పుడు అది జరిగింది కనుక ఇది బయట పెట్టారు.
మనల్ని
ఇప్పుడు దాకా నెల రోజులు వీళ్ళని
మనల్ని పిలవలేదా
ఇప్పుడు ఎన్ని రోజులు బాబు?
వాళ్ళు? 27.
రెడీయా?
అదే
వాయిస్ గట్టిగా రోల్.
ఓకే, నోరి హాస్పిటల్లో షన్వితాదేవి పాప మరణం తర్వాత మరో మరణం సంభవించింది. ఇక్కడే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా హాస్పిటల్ లోపలే ఆందోళన చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఒకసారి మనం చూడొచ్చు, పాప డెలివరీ కోసం, బాబు డెలివరీ కోసం అని చెప్పేసి ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీని నోరి హాస్పిటల్లో 27 రోజుల క్రితం అయితే ఇక్కడ జాయిన్ చేసిన పరిస్థితి అయితే ఉంది. జాయిన్ చేసిన తర్వాత పాపకి బాబు.
నా పేరు జగదీష్. మా బేబీ 7వ నెలలో బర్త్ అయింది. లో వెయిట్తో బర్త్ అయింది. 650 గ్రామ్స్ పుట్టినప్పుడు 650 గ్రామ్స్ వచ్చింది. నిదానంగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ట్రీట్మెంట్ చేసి చేసి అలాగే ఇప్పుడు 750 నుంచి 800 లోపు తీసుకొచ్చారు నిన్న దాకా. నిన్న సాయంత్రం దాకా బేబీ పొజిషన్ బాగానే ఉంది, బేబీ అంతా బాగానే ఉంది, ఏం లేదు అని అన్నారు. పొద్దున్న 7:30కి ఫోన్ చేసి క్రిటికల్ ఎమర్జెన్సీ పాలరక్క పేగుబ్బరం అయ్యి కూలిపడి ఎమర్జెన్సీ అయ్యింది అనని ఇప్పుడు చెప్పట్లేదు. ఏమి సమాధానం ఏం లేదు. వెంటిలేటర్ మీద పెట్టి ట్రీట్మెంట్ చేస్తున్నాం అంతే, ట్రీట్మెంట్ చేస్తున్నాం అంటున్నారు.
ఎన్ని రోజులు అయిందండి జాయిన్ చేయించి?
ఇది వాళ్ళకి 29వ రోజు అండి.
ఇప్పుడు దాకా ఎంత ఖర్చు
ఇప్పుడు దాకా ఎంత బిల్ పే చేశారు?
ఇప్పుడు దాకా ఇన్సూరెన్స్ కొంత, సీఎం రిలీఫ్ ఫండ్ కొంత, క్యాష్ 2 లక్షలు అలా
అయింది అమౌంట్?
ఎంత?
జరిగింది.
11 లక్షలు.
14 లక్షలు అయిందండి మొత్తం. ఇన్సూరెన్స్, సీఎం ఫండ్ అన్నీ కలిపి
సీఎం రిలీఫ్ నుంచి ఎంత రిలీజ్ చేశారండి?
9,20,000 రిలీజ్ చేశారు.
అంటే ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ గారి పేరు ఏంటండి?
నోరి సూర్యనారాయణ గారు.
పేరు
ఇప్పుడు మీకు ఏం చెప్పారండి డాక్టర్ గారు?
సత్యనారాయణ మూర్తి గారా?
అదే ఛాన్సెస్ లేవు, 20% కూడా ఛాన్స్ లేదు, మా ప్రయత్నం మేము చేస్తాం అన్నారు. 5% ఛాన్స్ కూడా లేదు. మేము అడిగాం 20% అయినా అంటే లేదు, 5% కూడా లేదు, ఛాన్సెస్ లేవు, డెత్ పొజిషన్ ఎక్కువ ఉంది అని అన్నారు.
మీరు కట్టిన బిల్స్ ఉన్నాయండి?
నైట్ దాకా బాగానే ఉందన్నారు. నైట్ నేను నిన్న వచ్చి మిల్క్ ఇచ్చి కూడా వెళ్ళాను 6 గంటలకి, అప్పుడు కూడా బాగానే ఉందన్నారు.
నూరి హాస్పిటల్ ఇక్కడైతే పాప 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 స్పాట్, ఇంకో బాబు సీరియస్.
పొద్దున్న 7:30 గంటలకి ఫోన్ చేసి క్రిటికల్ ఎమర్జెన్సీ అని చెప్పారు.
అదే 4:30 లో.
మరి ఇప్పుడు దాకా డాక్టర్ గారు ఒకసారి కలిశారు. జూనియర్ డాక్టర్లతో చెప్పేస్తున్నారు కానీ ట్రీట్మెంట్ చేస్తున్నాం ట్రీట్మెంట్ చేస్తున్నాం అని అంటున్నారు.
డైరెక్ట్గా మెయిన్ డాక్టర్ రావట్లేదు.
అంటే కన్ఫర్మేషన్ ఏమీ చెప్పలేదు.
ఏం
కన్ఫర్మేషన్ ఏం చెప్పలేదు.
కన్ఫర్మేషన్ గా ఇప్పుడు చెప్పారు ఆవిడ నాకు,
చెప్పట్లేదండి.
ఏం చెప్పారమ్మా?
కన్ఫర్మేషన్ గా చెప్పారు. ట్యూబ్ ఓన్లీ పెట్టాం అంతే, ఆ ట్యూబ్ తీసిన అమ్మటే ఇంక లేదు.
చెప్పండి.
కన్ఫర్మేషన్ గా చెప్పారు,
మాకు జాయిన్ అయినప్పుడు
వెంటిలేటర్ మీద పెట్టారా?
ఇప్పుడు చెప్పారు.
మేము బయటికి వెళ్ళిపోతామంటే మాకు గ్యారంటీ ఇచ్చారు.
జాయిన్ అయినప్పుడు ఆయన మేడం ఏం, ఆగును ఒక నిమిషం. జాయిన్ అయినప్పుడు మేడం నేను అడిగాను, నేను అడిగితే మేడం ఏం చెప్పారంటే నేను గ్యారంటీ ఇస్తున్నానని చెప్పారు నోరి గారు. మీరు గ్యారంటీ ఇస్తామంటే ఉంచుతాము, లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తాం, మా దగ్గర అమౌంట్ లేదు, మేము పెట్టలేము అని చెప్పా. మీరు 3 లక్షల దాకా చూసుకోండి, మేము సీఎం రిలీఫ్ ఫండ్స్ పెట్టుకుంటాము, మేము పెడతాం, మీరు అసలు మీరు తిరగొద్దు చేయొద్దు, మేము పెట్టుకుంటాం, అంతవరకు మీరు 3-4 లక్షలు చూసుకోండి, అబ్బాయికి ఇన్సూరెన్స్ వస్తుంది కదా, అది ఇది సరిపోతుంది, మేము గ్యారంటీ, బేబీకి మేము గ్యారంటీ అని చెప్పారు మేడం. నేను మరీ పక్కాగా 10 సార్లు అడిగాను ఆవిడ్ని, చెడు కోరుకుంటున్నారు ఏంటని అడిగారు ఆ రోజు. ఈ రోజు ఏం చెప్తారు సమాధానం? ఈరోజు సమాధానం చెప్పాలి ఆవిడే. ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకుంటది? సీఎం రిలీఫ్ ఫండ్స్ చేస్తే డబ్బులు కాదా? ఇప్పుడు ఏం చెప్తున్నారు? వెళ్ళి అయిపోయిందని చెప్తున్నారు.
కాదు, ఆ తండ్రి పెన్షన్ కూడా లాగే, అది ఇన్సూరెన్స్ కూడా లాగేశారు.
లేదు, గ్యారంటీ లేదు. ఇన్సూరెన్స్ 2,50,000, వాళ్ళది 4 లక్షలు, సీఎం రిలీఫ్ ఫండ్స్ 9 లక్షలు.
తండ్రికి ఇన్సూరెన్స్ 2,50,000.
మొత్తం ఎవడ సమాధానం చెప్తే చెప్పమానండి.
సార్ అన్నయ్య
ఆ రోజు చెప్పింది కదా గ్యారంటీ ఇస్తానని, మేము గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోతాము అని చెప్పాను నేను. మీరు గ్యారంటీ ఇస్తామని కాబట్టే చెప్పాం. ఇప్పుడు మాకు సీఎం రిలీఫ్ ఫండ్స్ నాగోతు రామారావు గారు ఇప్పించారు.
ఆయన ఇప్పించారు, ఆయన భరోసా ఇచ్చారు కాబట్టి మేము ఉంచాము. మరి ఇప్పుడు మాకు సమాధానం ఆయన కూడా మాకు మాట మీద వచ్చి చేశారు కదా. మాది చేసిందంతా బురదలు పోసిన పన్నీరేనా? ఎంతమందిని ఇలాగ చేస్తారు వాళ్ళు? ఎంతమందిని చేస్తారు? ఇప్పుడు మాకు న్యాయం చేస్తే కానీ కుదరదు.
ఇప్పుడు వెళ్ళారా నాన్న? అందుకే అన్న సార్ అన్న ఇప్పుడు మీరు వెళ్ళారు కదా అన్న, ఏం చెప్పారు?
మీరు మేము పేదవాళ్ళం అండి, మేము గవర్నమెంట్ హాస్పిటల్ కంటే అవసరం లేదు, 3 లక్షలు కట్టండి అంటే 3 లక్షలు కట్టారు. వాళ్ళ ఆయన గారి వాళ్ళ తాతగారికి చనిపోయిన కుర్రోడు ఎవరైతే ఉన్నాడో పిల్లోడు, వాళ్ళ తాతగారి ఇన్సూరెన్స్ ఒక 2,50,000 అది కూడా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళింది. నా దగ్గరికి వచ్చి పరిస్థితి చెప్పారు, మాకైతే స్తోమత లేదండి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దామంటే ఇక్కడ సగం ట్రీట్మెంట్ జరిగింది, ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాం అంటే ఎస్టిమేషన్ వేయించరండి అన్నాం. 9 లక్షలు ఎస్టిమేషన్, 9,20,000 ఎస్టిమేషన్ వేయించుకొచ్చారు. 9,20,000 ఎమ్మెల్యే గారి దగ్గర సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేయించారు, తీసుకొచ్చారు. 29 రోజుల నుంచి పేషెంట్కు కుటుంబ సభ్యుల కమ్యూనికేషన్ లేదు. ఏం చెప్తున్నారు? ట్రీట్మెంట్ జరుగుతుంది కానీ లేదు. ఇప్పుడు పొద్దున్న ఈ సిచ్యువేషన్, ఒక పాప చనిపోయినాక ఇప్పుడు సీరియస్గా ఉంది, చెప్పలేము, తీసుకెళ్ళిపోండి అంటే అదే జరగకపోతే ఇంకా ఇంకా ఎన్ని లక్షలు వసూలు చేస్తారో తెలియదు.
కట్టించారు.
అయితే పొద్దున్న విషయం జరిగి అందరూ హాస్పిటల్ మీద దాడికి వచ్చేటప్పటికి సీరియస్గా ఉంది తీసుకెళ్ళిపోండి. సీరియస్గా తీసుకెళ్ళడం ఏంటి? సీరియస్గా ఉంటేనే కదా ట్రీట్మెంట్ చేయాలి, తీసుకెళ్ళిపోండి అంటే విషయం. సరే, ఇప్పుడు వాళ్ళకి ఇంతవరకు వాళ్ళ పేషెంట్ని చూపిపోతే నేను తలుపులు తోసుకొని మీడియా సమక్షంలో లోపల తలుపులు తోసుకొని వెళ్ళి లోపల చూస్తే అక్కడ ఏం లేదు, ఊరికే అలాగా ట్యూబ్ పెట్టి ఆడిస్తున్నారు డబ్బుల గురించి.
బాబు
ఇదే ఆ చిన్నపిల్లలకి జరిగేది. ఇదే ఇది ఒక ఠాగూరు సినిమాల హాస్పిటల్ లాగా ఉంది ఇది.
శ్వాస ఆడుతుంది బాబుకి.
చిన్నపిల్లల మీద మీ ప్రయోగం, కోటేశ్వర్ల మీద చేయండి. వాళ్ళు పేదవాళ్ళు కనుక సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేయించుకున్నారు. ఇంత దారుణమా ఇది? పిల్లల మీద వ్యాపారమా? కోటేశ్వర్ల మీద పెద్దోళ్ళ మీద చేయాలి. ఇది చాలా దారుణం ఈ
అంటే సీఎం రిలీఫ్ ఫండ్ పేరుతో వీళ్ళు వ్యాపారం చేస్తారని మీరు భావిస్తున్నారా?
వ్యాపారం ఇది. కాబట్టి దీన్ని హాస్పిటల్ సీల్ చేయాలి. చనిపోయిన పిల్లోడు ఎవరైతే ఉన్నాడో ఆ పిల్లోడికి న్యాయం చేయాలి, అతనికి హాస్పిటల్ సీల్ చేసేయాలి. ఇప్పుడు బాబు ఎవరైతే చనిపోయాడో
బాబు ఇప్పుడు బాబు బాబు
పాప వేరు, పొద్దున్న వేరు.
ఆ బాబుకి న్యాయం జరగాలి.
చనిపోయిన బాబు మెడిసిన్ ఎక్కిస్తున్నారు,
అంటే ఇది రెండో
బాబు శ్వాస ఆడుతుందండి.
మాట్లాడట్లేదు ఆవిడ.
లేదు, వెళ్ళొచ్చాను నేను. ఇప్పుడు దాకా వాళ్ళు ఇంకా ఉందన్నారు, కానీ మీడియా సమక్షంలో నేను వెళ్ళాను, మీడియా మిత్రులందరి సమక్షంలో లోపలికి వెళ్ళి చూస్తే ఏం లేదు.
వెళ్ళారు.
ఇప్పుడు కూడా వాళ్ళు చనిపోయారని చెప్పలా, మెడిసిన్
మెడిసిన్ ఎక్కిస్తున్నారు, చనిపోయిన
తీసుకెళ్ళిపోండి అని
ఎక్కిస్తున్నారని చెప్తున్నారు. అంటే చూడండి ఎంత దారుణం అంటే
అదే తీసుకెళ్ళిపోండి అని చెప్తున్నారు అంతే.
తీసుకెళ్ళిపోమని చెప్పారుగా, తీసుకెళ్ళిపోమని చెప్పేశారు కన్ఫామ్గా.
హాస్పిటల్ చెప్పలేదు, సీరియస్గా ఉంది తీసుకెళ్ళి, సీరియస్గా ఉంది చనిపోయాడని చెప్పాల, కన్ఫర్మేషన్ చేయలేదు.
సీరియస్గా ఉంది, తీసుకెళ్ళిపోమంటున్నారు.
ఇప్పుడు నేను డోర్ తోసుకొని వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే చనిపోయి ఉన్నాడు పిల్లలు.
సీరియస్గా ఉంటే ఇంకా అదే విషయం.
నేనే వెళ్ళా డైరెక్ట్గా.
నిజాన్ని చెప్పాలంటే వీళ్ళెవరో నాకు పరిచయం లేదండి. పొద్దున 5 గంటల కాడి నుంచి మేము మా బాబు చనిపోయాడని చెప్పి ధర్నా,
కాదు ఇప్పుడు బాబు అది కాదు.
మా బాబు చనిపోయాడని చెప్పి ధర్నా చేసే క్రమంలో ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ వచ్చి నన్ను బోర్ నేర్చింది. ఈవిడ ఏడ్చింది అనమాట. మీ పాప ఎలా ఉందో చూసుకోండి అమ్మా అని చెప్పి పంపిస్తే ఇప్పుడు చెప్తున్నారు వాళ్ళు 27 రోజుల నుంచి. 20 రోజులేనమ్మా ఎంత కట్టుకున్నాను ఇప్పుడు దాకా?
సీఎం 15 లక్షల దాకా అయింది.
15 లక్షలు. మా దగ్గర 12 లక్షలు ఒకే రోజులో ఇద్దరు పిల్లలు ఎలా చనిపోతారండి? ఈ జిల్లాలో డిఎంహెచ్ఓ ఉందా? ఈ జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ పనిచేస్తుందా లేదా
నిన్న సాయంత్రం కూడా 7 గంటల
చెప్పండి? పేద ప్రజల యొక్క రక్త మాంసాలను పిండుకుతుంటారు ఈ హాస్పిటల్ యాజమాన్యాలు ఎట్లా ఉన్నాయి నాకు అర్థం కావట్లా. ఎంతమంది చంపుకుంటారు ఇట్లా?
భార్గవి బేబీ
ఎంతమంది చంపుతారు మా పిల్లల్ని?
సతీష్ కొంచెం.
మీ చేత కాకపోతే పిల్లల్ని వేరే హాస్పిటల్ పంపించాలా?
భార్గవి బేబీ అండి, మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి.
పొద్దున్నే ఒక పాప చనిపోయింది, ఒక బాబు చనిపోయాడు, మా బాబు చనిపోయాడు అని చెప్పి ఒక పెద్ద ధర్నా చేసే గ్రామంలో నిర్లక్ష్యం వహించి ఈ పాపను చంపేశారు.
ఆ బాబు 27 రోజులు అయిందండి జాయిన్ చేసి. 27 రోజులు అయింది జాయిన్ చేసి. ఆ రోజు 7వ మంత్ లోనే డెలివరీ వచ్చింది అమ్మాయికి. 7వ మంత్
రెండో సంఘటన ఇది.
ఒకే రోజు గంటలో ఇద్దరు పిల్లలు,
బాబు పుట్టక ముందే మేము చెప్పాము, అడిగామండి, ఏంటంటే మేము వెళ్తే దగ్గర దగ్గర బాబు డెలివరీ అయితే 10 లక్షల దాకా
2 రోజులు చిన్న చిన్న ట్రీట్మెంట్లకి ఒక గంటలో ఇద్దరు పిల్లలు సరిపోతారు ఈ హాస్పిటల్లో. ఈ జిల్లాలో డిఎంహెచ్ ఉందా అని అడుగుతున్నా, ఈ జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ ఉందా అని అడుగుతున్నా.
పెట్టాలి, 40 రోజులు ఉంచాలి అని చెప్పారు.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆడున్నాడు?
తల్లికేమో 2 లక్షల దాకా అవుతుంది అన్నారు. సరే మేడం
ఎన్ని లక్షలు దెబ్బేస్తారు ఈ హాస్పిటల్ వాళ్ళు?
మేము అంత పెట్టుకోలేము, మేము గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతామని ఆ రోజే చెప్పాను నేను మేడంకి.
అంటే సీఎం రిలీఫ్ ఫండ్ ని వీళ్ళు ఇలా వాడుకుంటున్నారు, ఇలా దుర్వినియోగం చేస్తున్నారు.
ప్రజల యొక్క సెంటిమెంట్లు, ప్రేమ, అనురాగం, తీపి ఏదైతే ఉందో బిడ్డల మీద, ఆ బిడ్డల్ని వాళ్ళ రక్త మాంసాలు వడగట్టి డబ్బులు తెస్తుంటే వీళ్ళు గల్లాలు నింపుకుంటున్నారు.
మేడం చెప్తేనే లేదమ్మా బాబు ఇన్సూరెన్స్ వస్తుంది 2,50,000, తర్వాత మీరు 3 లక్షలు పెట్టుకోండి, సీఎం రిలీఫ్ ఫండ్ 10 లక్షలు మేము పెట్టుకుంటాము, మేము పెడతాము, ఆ డబ్బులు వస్తాయి, మీరేం తిరగొద్దు, సీఎం రిలీఫ్ ఫండ్స్ పక్కాగా వస్తుంది.
నాతో ఈ డాక్టర్ అంటాడు అక్కడ మా బిజినెస్ పోతే వెళ్ళిపోమంటున్నాడు అక్కడ, మా బిజినెస్ పోతున్నాడు.
ఏమో మేడం వస్తుందా రాదా మేము పెట్టుకోవాలనుకుంటే పెడతాము మరి మధ్యలోనే అంటే లేదు మేము చూసుకుంటాం అదంతా అని చెప్పారు.
బిజినెసా? వైద్యం అనేది బిజినెసా?
తర్వాత నేను ఒకటే అడిగా, బేబీకి మీరు గ్యారంటీ
చెప్పండి, మీరే చెప్పండి.
ఈ హాస్పిటల్ మీద మీ చర్యల సంగతి చర్యలు
ఇస్తారా అంటే ఇస్తాను, గ్యారంటీ మేము పక్కాగా ఇస్తాము, 8th month లో పుట్టిన బేబీస్ నలుగురు ఉన్నారు వెంటిలేటర్ లో, కావాలంటే మీరు వచ్చి చూడండి, మీకు నమ్మకం ఉంటే చూడండి వచ్చి, లేదు మీ గ్యారంటీ ఇస్తాగా పక్కాగా మీరు జాయిన్ చేయండి అని చెప్పారండి.
అన్న ఒక్కటే చెప్తున్నా అన్న విషయం చెప్తాను. ఒక గంటలో ఇద్దరు శిశువులు చనిపోవడం అనేది హేయమైన చర్య. చంపేశారు అంటున్నాను నేను. వైద్యం చేతగట్లా, ఈ హాస్పిటల్ మూసేయాలా, డాక్టర్ యొక్క మైండ్ ఎలా ఉందో చెక్ చేయించాలా.
అలా చెప్పారని చెప్పి మేము జాయిన్ చేసాం.
నేను ఒకటే కోరుతున్నా, ఈ హాస్పిటల్ ఎట్టి పరిస్థితులు మూయించాల్సిందే.
డబ్బులు డబ్బులు తెచ్చి కట్టాము. ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్స్ వచ్చింది, మొత్తం 15 లక్షలు అయిందండి.
పాపం సీఎం రిలీఫ్ ఫండ్ కోసం తిరిగి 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 ఉన్నారు వీళ్ళు.
రామారావు గారు సీఎం రిలీఫ్ ఫండ్స్ తెచ్చారండి డబ్బులు మొత్తం కలిపి సీఎం రిలీఫ్ ఫండ్స్ పడి వారం అయిందండి.
సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకెళ్ళి వాళ్ళ జేబులో నింపుకున్నారు. సీఎం గారు ఒక్కసారి వినండి, ఇది
ఈ రోజేమో ఇది చెప్తున్నారండి.
దాదాపు 27 రోజుల నుంచి దాదాపు 15 లక్షలు జబ్బు తినేసిన వీళ్ళు గంటలో ఇద్దరు పిల్లల్ని చంపేశారంటే ఈ హాస్పిటల్ ఉండాలా వద్దా అన్న?
ఇప్పుడు హోల్ పడింది అంటున్నారు. బేబీకి పాలు ఇచ్చే బేబీ, ఆహారం బేబీ కదా. మరి నిన్న వచ్చినప్పుడు ఎందుకు చెప్పలేదు వాళ్ళు?
నేను ఒకటే డిమాండ్ చేస్తాను, ఈ హాస్పిటల్ ఎట్టి పరిస్థితులు సీజ్ చేయాల్సిందే.
నిన్న సాయంత్రం వచ్చినప్పుడు హోల్ పడిందని ఎందుకు చెప్పలేదు?
ఈ డాక్టర్ కానీ మెంటల్ కండిషన్ మళ్ళీ చెక్ చేయించాలా, ఈ డాక్టర్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేయించాలా, జైల్లో పెట్టాలా?
ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు ఎలా చెప్పాలి? ఇప్పుడు ఎలా ఏం చెప్పాలి? వీళ్ళు ఏం చేయాలండి?
ఇదే మా డిమాండ్.
వీళ్ళు ఏం చేయాలి?
ఈ పాప ఈ నష్టపరిహారం చెల్లించాల్సింది ఈ పాప విషయంలో కూడా.
అసలు మీరే చెప్పాలి. మేము మాకు న్యాయం జరిగేదాకా వెళ్ళాం.
పొద్దున ఏదైతే ఒక బాబు చనిపోయినప్పుడు 15 లక్షలు చెల్లించారో అదేవిధంగా చెల్లించాలా.
పొద్దున పాప పాప అన్నారు.
పొద్దున బాబు అమ్మ,
పాప ఇప్పుడు బాబు.
అది ఇప్పుడు బాబు బాబు
బాబుదండి నువ్వు మాట్లాడితే.
ఇప్పుడు బాబులేండి, పొద్దున పాప.
ఇప్పుడు బాబు. దయచేసి మీకు చెప్తున్నాం మిత్రులారా, మీ యొక్క సహాయ సహకారాలు కావాలి. మీడియా అంటే ఒక పవర్ఫుల్ వెపన్. దయచేసి మీ వాణిని అక్కడ వినిపించండి. మీ యొక్క ప్రశ్నలు ఏదైతే ఉన్నాయో హాస్పిటల్ ముందు వినిపించండి. వాళ్ళు ఏం చెప్తారో మీరు అడగండి. దయచేసి ఇటువంటివి చూస్తే కడుపు తరుక్కుపోతుంది. నిజానికి నాకు వీళ్ళకి సంబంధం లేదు.
అదేలేండి.
నేను వేరే కేసులో వచ్చా, వేరే కేసులో మాట్లాడిన వ్యక్తిని నా కడుపు తరిపి మళ్ళా వచ్చాను మీ దగ్గరికి. దయచేసి అర్థం చేసుకోండి. Thank you.
ఒక మెడికల్ నెగ్లిజెన్స్ వల్ల ఈరోజు నా కూతుర్ని
ఉదయం నుంచి మీరు ఆందోళన దిగారు. మీరు
ఏం ఉదయం నుంచి సార్, అసలు ఒక 1 వీక్ నుంచి పిచ్చి అదవల్లాగా రోడ్ల మీద కూర్చొని, we are all educated, అందరూ చదువుకున్న వాళ్ళమే. పాప మీద మాకున్న ప్రేమ వల్ల ఇష్టానుసారంగా తిరుగుతున్నాం. ఈ రోజు మా పాప మాకు లేదంటున్నాం. మా బాధ అంతా చెప్పుకున్నాం.
మిమ్మల్ని సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోనివ్వలేదని ఉదయం మాట్లాడారు. అలాంటి పరిస్థితి ఉందా మొదటి నుంచి?
మొదటి నుంచి లేదు కానీ సార్, పాప అయితే మీకు చేద్దాము అన్నారు. కానీ సెకండ్ ఒపీనియన్కి వెళ్తాం సార్ అనుకుంటే హై రిస్క్, సెకండ్ రిస్క్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు మీకు, కంటిన్యూ చేద్దాం.
అసలు ఏ సమస్య మీద వచ్చారండి ఇక్కడికి? నిమోనియా. ఓకే. ఎలాంటి పరిస్థితి? పాప ఇప్పుడు వచ్చినప్పుడు స్పృహలోనే ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు పాప మాట్లాడటం అన్నీ జరుగుతూనే ఉన్నాయా?
యా యా యా
ఎన్ని రోజుల నుంచి ఉన్నారు ఇక్కడ మొత్తం?
ఇదే డే లాస్ట్ 1 వీక్.
అంటే 1 వీక్ అవుతుంది. 1 వీక్లో చివరిసారిగా పాపను మీరు మాట్లాడుతూ ఎప్పుడు చూశారు?
ఆ రోజే, ఏ రోజైతే ట్యూస్డే వచ్చానో ఆ రోజే మాట్లాడాను.
ఆ తర్వాత పాప ఇంకా మాట్లాడింది లేదు. అంటే అప్పుడు ఏం చెప్పారు? పాప ఇక్కడ మాట్లాడుతూ వచ్చింది కదా, ఇలా వెంటిలేషన్ మీద వచ్చింది.
కొంచెం ఇబ్బందిగా ఉంది, ట్రై అన్నారు అంతే. వాళ్ళు నాకు ఎక్కువ డిస్కషన్ కూడా ఏం లేదు. ఏసీలో ఉండి మాట్లాడికి వెళ్తే పాప కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చేసరికి సీఎం వెళ్ళడం మానేశారు. ఏదైనా మెడిసిన్ కావాలంటే మెడిసిన్ కూడా తెచ్చుకోవటం, లేదంటే ల్యాబ్కి వెళ్తే ల్యాబ్ ఇదే నాకు తెలిసింది.
అమ్మ, మీరు చివరిగా పాపని చూసి పాపతో మాట్లాడింది ఇప్పుడు అమ్మ ఎన్ని రోజులు అవుతుంది? మీరు వెళ్ళి మాట్లాడడం జరిగింది?
చూపించలేదు సార్.
ఇక్కడ అనురాగ్ ముందే మాట్లాడాను. ఆ పాప అమ్మ లోపల ఉంది. ఇక్కడికి వచ్చాను.
అమ్మ, చివరిగా అనురాధకి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి వాళ్ళు రిఫర్ చేశారు ఇక్కడికి.
Anurag hospital.
Anurag.
Doctors name Majeti Madhavi.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.